కలకలంసృష్టించిన అలకనంద ఆసుపత్రి కిడ్నీ రాకెట్ వ్యవహారంలో ఉత్తరాది రాష్ట్రాలకు సంబంధం ఉందని సిఐడి ప్రాథమికంగా గుర్తించింది. ఆ కేసులో ఇటీవలే మరో కీలక నిందితుడు ప్రదీప్ కుమార్ గుప్తా పోలీసులకు చిక్కడంతో అతన్ని కిడ్నీ దందాపై మరింత లోతుగా విచారించనున్నారు. ఉత్తరాదిలో కొందరు గ్రహీతలను గుర్తించడంలో గుప్తా కీలకంగా వ్యవహరించినట్లు సిఐడి భావిస్తోంది. పవన్ కుమార్తో పాటు ప్రదీప్ కుమార్ గుప్తను కోర్టు అనుమతితో పోలీసులు కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించనున్నారు.
సంచలనం రేపిన కిడ్నీ అక్రమ మార్పిడి కేసులో ఉత్తరాదిలోనూ జరిగిన దందాలపై సిఐడి ఆరా తీస్తోంది. సరూర్ నగర్లో వెలుగు చూసిన కిడ్నీ దందాలో ప్రధాన నిందితుడు పవన్ కుమార్తో పాటు మరో కీలక నిందితుడు ప్రదీప్ కుమార్ గుప్తాను ఇటీవలే పోలీసులు అరెస్టు చేశారు. కిడ్నీ రాకెట్లో వారిద్దరూ సూత్రధారులు కావడంతో వారి కస్టడీ కోసం సిఐడి పోలీసులు న్యాయస్థానాన్ని ఆశ్రయించగా 3 రోజులకు కోర్టు అనుమతించింది. నేటి నుంచి వారిని కస్టడీకి తీసుకోనున్నారు. వీరిద్దరినీ విచారించడం ద్వారా ముఠాకు సంబంధించి ఉత్తరాది లింకులు బయటపడతాయని సిఐడి భావిస్తోంది. ఢిల్లీ, హర్యానా, మహారాష్ట్ర తదితర ఉత్తరాది రాష్ట్రాలు సహా మొత్తం 10 రాష్ట్రాల్లో కిడ్నీ గ్రహీతల్ని గుర్తించడంలో ప్రదీప్ కుమార్ గుప్తా కీలకంగా వ్యవహరించినట్లు సిఐడి ప్రాథమికంగా నిర్ధారించింది. హర్యానా గుర్గావ్కు చెందిన గుప్తా ఒక్కో కిడ్నీ దాతను గుర్తించినందుకు గాను పవన్ అతనికి 10 నుంచి 15 లక్షల చొప్పున కమిషన్ ఇచ్చినట్లు గుర్తించింది. కిడ్నీ దాతలకు మాత్రం 5 లక్షల చొప్పున ఇచ్చి చేతులు దులుపుకున్నట్లు తేలింది. ఒక్కో కిడ్నీ ఆపరేషన్కు ఖర్చులు పోను పవన్కు 15 నుంచి 20 లక్షల వరకు గిట్టుబాటవుతుండటంతో పదుల సంఖ్యలో అక్రమ ఆపరేషన్లను చేయించినట్లు సిఐడి ప్రాథమికంగా గుర్తించింది. దందా గుట్టంతా పవన్ గుప్తాను విచారించడం ద్వారా బహిర్గతం చేయాలని సిఐడి అధికారులు భావిస్తున్నారు. 3 రోజుల కస్టడీలో వారిద్దరినీ విచారిస్తే కీలక సమాచారం లభిస్తుందని పోలీసులు భావిస్తున్నారు.